శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ అండి. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం గురుగ్రహం ఏ స్థానంలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. గురుగ్రహం లగ్నంలో ఉన్నట్టయితే స్థాన చలనం ఉంటుంది. ఒక ఊరి నుంచి ఇంకో ఊరికి వెళ్ళడం లేదా ఉద్యోగంలో నుంచి ఇంకో ఉద్యోగానికి వెళ్ళడం అనేటువంటి స్థాన చలనం ఉంటుంది. నివాసంలో మార్పు ఉంటుంది, ఇల్లు మారడం అలాంటివి. వ్యర్థ సంచారం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ పని కాకపోవడం వల్ల వృధాగా పోయి వచ్చినామని చెప్పి వ్యర్థ సంచారం అవుతుంది. మన చింతన ఉంటుంది, వెళ్ళినా కానీ పని అవ్వడం లేదని చెప్పి మనస్సులో చింత అనేటువంటిది ఉంటుంది. ఉద్యోగ నాశనం కూడా ఉంటుంది. దీనివల్ల మనసు ప్రశాంతంగా ఉండలేక చేసేటువంటి పనిలో మనసు పెట్టి చేయలేక ఉద్యోగంలో నాశనమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇది లగ్నంలో గురువు ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు ఉంటాయి. అలాగే లగ్నం నుంచి రెండవ స్థానంలో గురుడున్నట్టయితే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది, కుటుంబంలో సంతోషాలు ఉంటాయి, కీర్తి వృద్ధి పెరుగుతుంది, కీర్తి పెరుగుతుంది, ధనదాయం పెరుగుతుంది, ఆదాయం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది, మనోనిబ్బరం కలిగి ఉంటారు, సంతృప్తి చెందుతారు. ఇది లగ్నం నుంచి రెండవ స్థానంలో గురుడు ఉన్నట్టయితే ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. అలాగే మూడవ ఇంట్లో గురుడు ఉన్నట్టయితే పట్టుదల సడలింపు, చేసేటువంటి పనిలో పట్టు పట్టి చెయ్యాలి అని చెప్పి అనుకున్నా కానీ దాంట్లో సడలింపు, ఆ పట్టుని మధ్యలోనే వదిలేసి వేరే దానికోసం వెళ్ళడం. అనూహ్య ప్రమాదాలు ఉంటాయి, అనుకోకుండా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, దరిద్రము సంభవిస్తూ ఉంటుంది, వ్యవహార నాశనం ఉంటుంది, చేసేటువంటి పని అన్నీ కూడా నాశనం అవుతూ ఉంటాయి. అంటే పని సరిగ్గా చేయకపోవడం వల్ల పనిలో నుంచి వెళ్ళిపోవడం, అట్లాంటి ఆటంకాలు ఎదురవుతాయి. బంధు విరోధం పెరుగుతూ ఉంటుంది, బంధువుల వల్ల విరోధం, బంధువులతోని కొట్లాటలు అయ్యేటువంటి అవకాశం అవుతుంది. శరీర శ్రమ పెరుగుతుంది, శరీరంలో ఆటంకాలై శరీరతత్వం అంతా అలిసిపోయి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక లగ్నం నుంచి నాలుగవ ఇంటిలో గురుడున్నట్టయితే నాలుగవ స్థానంలో ఆదాయానికి మించిన వ్యాయం ఉంటుంది. ఆదాయం వచ్చేది 5 రూపాయలు అయితే ఖర్చు పెట్టేది 10 రూపాయలు అవుతుంది. బంధు మరణ వార్త వింటారు, బంధువులలో మరణించడం, ఎవరో ఒకరు మరణించేటువంటి వార్తలు వినవలసి వస్తుంది. స్థాన భ్రంశం ఉంటుంది, స్థానంలో ఒక్క దగ్గర నిలకడగా ఉండలేకపోవడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. ధననాశనం కలుగుతుంది. ఈ ధననాశనం అంటే ఏ అనవసరమైనటువంటి దానికి ఖర్చులు పెట్టి ధనాన్ని నష్టపోయేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఇలాంటి అవకాశాలు ఈ గురువు 4వ ఇంటిలో ఉన్నట్టయితే ఇలాంటివి జరుగుతాయి. అయితే గురుడు 5వ ఇంటిలో ఉన్నట్టయితే మనోవాంఛా సిద్ధి, అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. దైవానుగ్రహం కూడా ఉంటుంది వీరికి. ఐశ్వర్య ప్రాప్తి ఉంటుంది, కార్య సానుకూలత ఉంటుంది, బంధువృద్ధి ఉంటుంది, కీర్తి ధనలాభం ఉంటుంది, శరీర సౌఖ్యం కూడా ఉంటుంది. గురువు 5వ స్థానంలో ఉంటే అన్ని శుభ ఫలితాలే జరుగుతాయి. అనుకున్న పనులన్నీ కావడం, అనుకోకుండా డబ్బులు రావడం, ధనదాయం ఎక్కువగా ఉండడం, శరీరం కూడా బాగుండడం అనేటువంటిది గురువు 5వ స్థానంలో ఉన్నట్టయితే, లగ్నం నుంచి 5వ స్థానంలో ఉంటే ఇలాంటి ఫలితాలు కలుగుతాయి. గురువు లగ్నం నుంచి 6వ స్థానంలో ఉన్నట్టయితే ఉద్యోగంలో మార్పు సంభవిస్తూ ఉంటుంది. ఈ ఉద్యోగం వదిలి ఇంకో ఉద్యోగానికి వెళ్ళడం, అలాంటివి మార్పులు కలుగుతూ ఉంటాయి. రాజశిక్షణ ఉంటుంది. అంటే అధికారుల వల్ల ఈ ఉద్యోగం చేసే దగ్గర పై ఆఫీసర్ల వల్ల చేసిన పని నచ్చక వారితోని తిట్లు పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అగ్ని బాధలు ఉంటాయి. అగ్ని వల్ల భయం, ఏదో ఒక చిన్న అగ్ని ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. దొంగల వల్ల కూడా భయం ఉంటుంది. అలాగే బంధుమిత్రుల వల్ల బంధువులతో కానీ మిత్రులతో కానీ మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ గురువు 6వ ఇంటిలో ఉంటే ఇలాంటివి జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక గురువు 7వ ఇంటిలో ఉన్నట్టయితే, లగ్నం నుంచి 7వ స్థానంలో ఉన్నట్టయితే కార్యసిద్ధి ఉంటుంది, శరీర సౌఖ్యం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, అధికార సందర్శనం ఉంటుంది, సంపూర్ణ ఆనందం ఉంటుంది. వైవాహిక జీవితంలో మాత్రం కోర్టుకు సంబంధించినటువంటి వివాదాలు కలిగేటువంటి ఇబ్బందులు ఉంటాయి. లగ్నం నుంచి 7వ స్థానంలో గురువు ఉన్నట్టయితే అనుకున్నటువంటి పనులన్నీ కూడా జరుగుతాయి. శరీర సౌఖ్యము ఉంటుంది, ఆరోగ్యము బాగుంటుంది. అధికారుల వల్ల అధికారులను కలిసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అలాగే సంపూర్ణ ఆనందం కలుగుతుంది. కానీ వైవాహిక జీవితంలో మాత్రం కోర్టుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. వీరికి గురు చరిత్ర పారాయణం చేసుకున్నట్టయితే, ఎవరికైతే లగ్నం నుంచి 7వ స్థానంలో గురువు ఉంటాడో వాళ్ళు గురు చరిత్ర పారాయణం చేసుకున్నట్టయితే వైవాహిక జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి.
ఇక లగ్నం నుంచి 8వ స్థానంలో గురువు ఉన్నట్టయితే గృహ సమస్యలు ఉంటాయి, ఇంట్లో సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. రాజభయం ఉంటుంది, అంటే అధికారుల వల్ల భయం అనేటువంటిది ఏర్పడుతుంది. కోపం పెరుగుతుంది, కోపం పెరుగుతూ ఉంది. అనూహ్యమైనటువంటి అవరోధాలు, లేనిపోని నిందలు మీద పడేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. అగ్ని ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. చోరుల దొంగల వల్ల భయం కూడా ఉంటుంది. ఇక లగ్నం నుంచి 9వ స్థానంలో గురువు ఉన్నట్టయితే స్థిరాస్తులు ఏవైతే పురాతనమైనటువంటి ఆస్తులు ఉంటాయో అవి మన చేతిలోకి వస్తాయి. దానివల్ల లాభం జరుగుతుంది. తపో లాభం పెరుగుతుంది. తపో వల్ల మనం చేసేటువంటి పూజల వల్ల లాభం అనేటువంటిది చేకూరుతుంది. లాటరీల్లో గెలుపులు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. గుర్రపు పందాలలో విజయాలు సాధించేటువంటి అవకాశం ఉంటుంది. స్త్రీ సౌఖ్యం కూడా ఉంటుంది. కులాచారం ప్రకారం కుల వృత్తి ఏదైతే ఉంటుందో ఆ వృత్తిలో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. దాంట్లో మంచిగా రాణించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక గురువు 10వ ఇంటిలో ఉన్నట్టయితే కార్యవిఘ్నత ఉంటుంది, అసహాయత ఉంటుంది. ఏ పని చేసినా కానీ కార్యంలో ఆటంకాలు ఎదురవుతుంది. దానివల్ల అసహాయత, మలసిపోవటత్వం అనేటువంటిది ఉంటుంది. వ్యర్థ సంచారం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ పని కాకపోవడం వల్ల వ్యర్థ సంచారం అనేటువంటిది ఉంటుంది. వృత్తి భగ్నం ఉంటుంది. చేసే పనిలో మనస్సు పెట్టక ఆ వృత్తి కూడా చెడిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ధనధాన్య ప్రాప్తి మాత్రం ఉంటుంది. అనుకున్న సమయానికి డబ్బులు అందేటువంటి అవకాశం మాత్రం ఈ గురువు 10వ ఇంటిలో ఉన్నట్టయితే ఆ డబ్బులు మాత్రం అందేటువంటి అవకాశం ఉంటుంది. ఇక లగ్నం నుంచి గురువు 11వ స్థానంలో ఉన్నట్టయితే అన్నింటిలో లాభం కలుగుతుంది. ఏ పని చేసినా కానీ లాభం అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. కీర్తి పెరుగుతూ ఉంటుంది. తేజోవృద్ధి ఉంటుంది. విజయప్రాప్తి ఉంటుంది. బల సంపన్నత పెరుగుతుంది. పదోన్నతి పెరుగుతుంది. అంటే అన్నింటిలో కూడా ఏ పని చేసినా అన్నింటిలో లాభం అనేటువంటిది కలుగుతుంది. కీర్తి పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతలు పెరుగుతూ ఉంటాయి. అలాగే మనకు ధనధాన్యాలు సిద్ధిస్తాయి. అలాగే విజయం, ఏ పనిలో చేసినా కానీ విజయం అనేటువంటిది ముందుగా ఉంటుంది. పదోన్నతి, చేసేటువంటి పనిలో పై అంతస్తుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇక గురువు 12వ ఇంటిలో ఉన్నట్టయితే సుదూర స్థానచలనం ఉంటుంది. సుదూరమైనటువంటి స్థానచలనం అంటే దగ్గరికి ఇక్కడి నుంచి కొంత దూరం వెళ్ళి రావడానికి అవకాశాలు ఉంటాయి. పదవీహీనత ఉంటుంది. పదవిలో ఏ పదవి అయినా కానీ దాంట్లో మనం సరిగ్గా నిలకడగా ఉండలేకపోతాము. వ్యర్థ ప్రయాణం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. వ్యర్థ సంచారం, ఎక్కడికి వెళ్ళినా కానీ పని కాకపోవడం వల్ల అది వ్యర్థ సంచారం అని అంటాం. స్త్రీ వలన వ్యాయం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. స్త్రీ వలన ఖర్చు అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురువు వల్ల ఎవరైతే ఇబ్బందులు ఉంటాయో వాళ్ళందరూ కూడా గురుగ్రహానికి పూజలు చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు కలుగుతాయి. అలాగే గురువుకు శనిగలు కాబట్టి ఈ శనిగల్ని మనం దానం ఇవ్వడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. లేదా శనిగల్ని నానబెట్టి ఆవుకు తినిపించడం వల్ల కూడా మంచి ఫలితాలుంటాయి. గురువు గిట్ల లగ్నం నుంచి 7వ స్థానంలో ఉన్నట్టయితే వారు మాత్రం తప్పకుండా గురు చరిత్ర పారాయణం చేసుకున్నట్టయితే వైవాహిక జీవితంలో మాత్రం ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండగలిగేతాము. అలాగే ఈ గురువు వల్ల ప్రతి గురువారం నాడు గురువులను పూజించడము, తల్లిదండ్రులను పూజించడము అలాంటివి చేసుకున్నట్టయితే ఈ గురువు వల్ల కలిగేటువంటి హాని ఏదైతే ఉంటుందో అది తొలగిపోయి మనము మనశ్శాంతిగా ఉండగలిగేటువంటి అవకాశం ఉంటుంది. కావున అందరూ కూడా ఈ గురువుకు సంబంధించినటువంటి ఎవరికైతే ఏ ఏ స్థానాల్లో ఉన్నారో వారందరూ కూడా ఇలాంటి పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు పొందగలుగుతారు. జై శ్రీమన్నారాయణ అండి. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే జై శ్రీమన్నారాయణ.